ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. అందరికీ ప్రైజ్ the lord. ఈ దినము నాడు దేవుడి వాక్యము రోమాపత్రిక పన్నెండవ అధ్యాయము పదకొండవ వచనమును చూసుకుందాం. ఇక్కడ ఒక వచనం చూసుకుందాం. ఆసక్తి విషయంలో మాంద్యులు కాక ఆత్మయందు తీవ్రత గలవారై ప్రభువును సేవించుడి. హల్లెలూయా. ఎలానట? ఆసక్తి విషయంలో ఎలానట? మాంద్యులు కాకూడదు అంటే సోమరులు కాకూడదు, మందమతి మతిలేని వారిగా ఉండకూడదు. ఎలా ఉండాలి? ఆత్మలో తీవ్రత కలిగి కదా. తీవ్రత అంటే ఎక్కువగా మంట, ఎక్కువగా ఉడకబెట్టడం అనే విషయం అన్నట్లు. అలా తీవ్రత కలిగి ప్రభువును సేవించాలి. చల్లారిన హృదయంతో కాదు, అలసట చెందిన హృదయంతో కాదు, క్రీస్తులో చాలు అని నులివెచ్చని జీవితంతో కాదు. కానీ ఎలానట? ఆసక్తి విషయంలో ఎలా మాంద్యులు కాకుండా ఆత్మ విషయంలో తీవ్రత కలిగి పరిశుద్ధాత్మ దేవుని ఒక మంటతో, ఒక బలముతో, ఒక శక్తితో, ఒక ఇంద్రియ నిద్ర జ్ఞానం కలిగిన ఒక మంచి స్థిరమైన మనసు చేత, ఒక పట్టు చేత, పరిశుద్ధాత్మ వరము చేత, పరిశుద్ధాత్మ శక్తి చేత ప్రభువును ఆసక్తి కలిగి, ఎక్కువగా ప్రేమ కలిగి, పట్టుదల కలిగి సేవించాలని, ప్రేమించాలని ఇక్కడ దేవుడు వాక్యము బోధిస్తుంది. అదే రీతిగా మనం ఇక్కడ చూసుకున్నట్లయితే కొన్ని విషయాలు కూడా మనం మాట్లాడుకుందాం. ఈ విధం ఈ వచనం యొక్క ప్రధాన ఆలోచన ఏ విధంగా ఉంటుందనంటే ఇక ఇలా చూసుకుందాం మనం. ప్రభువును సేవించడం మొదటి రెండు నిబంధనలు ఎలాంటి నిబంధనలు చేస్తున్నాయి. ప్రభువును మీరు సేవించాలి అని ఎలానట మనం ప్రభువును ఎలా సేవించాలో చూపాయి కదా. ఎలా చూపుతున్నాయి మరి? మనం ఈ రెండు నిబంధనలు మనం చూసుకుంటున్నాం. మొట్టమొదటి నిబంధన ఏంటిది అని అంటే ఎలానట మాంద్యులు కాకుండా అని అది మాట వేస్తుంది. ఆసక్తి కలిగి ఆత్మలో తీవ్రత అని మనం ఇక్కడ చూసుకున్నాం కదా. ఆసక్తి విషయంలో మనం మాంద్యులము కాకూడదని దేవుడు వాక్యం కదా. విశ్వాసి యొక్క ఉత్సాహం ఎలా ఉండాలి? ఒక క్రైస్తవ విశ్వాసి యొక్క ఉత్సాహం ఆసక్తి విషయం విషయంలో ఎలా ఉండాలంటే నిజమైన సేవ ఎప్పుడు చల్లారని కదా, చల్లారని హృదయముతో, చల్లని హృదయంతో నుండి రాకూడదు. ఎలా రాకూడదు అని అంటే విశ్వాసి యొక్క ఒక ఆత్మీయ జీవితము, విశ్వాసి యొక్క ఉత్సాహ జీవితము క్రీస్తునందు ఎలా ఉండాలి అని అంటే క్షీణించిపోకూడదు. విశ్వాసి యొక్క ఉత్సాహం క్షీణించకూడదు. ఎలా క్షీణించిపోకూడదు అంటే ఆసక్తి విషయంలో మాంద్యులు కాక విశ్వాసి యొక్క ఉత్సాహము క్షీణించిపోకుండా ఉండుట కొరకు. ఎలా క్షీణించిపోకుండా అంటే పాత విషయంలో పాత వస్త్రాలు చూస్తే క్షీణించిపోతాయి, తొలగిపోతాయి. కానీ ఆత్మీయ జీవితానికి ఆ విధంగా కాదు. ఎప్పుడు అనునిత్యం మనం నూతన పరచబడుతున్నాం, నూతనంగా ఉంటున్నాం కాబట్టి అదేవిధంగా ఏమంటుండు, ఆసక్తి అనే పదానికి శ్రద్ధ అని అర్థంగా మనం ఇక్కడ చూసుకుంటున్నాం. ఏందట?
ఆసక్తి అనే పదానికి మనం ఏం చూసుకుంటున్నాం ఇక్కడ? శ్రద్ధ. అంటే శ్రద్ధ కలిగి దేవుణ్ణి ప్రేమించాలి. యెహోవాను యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండాలి. యెహోవా యందు శ్రద్ధ నిలపాలి కదా. అశ్రద్ధ చేయకూడదు. దేవుడి కార్యములను ఎప్పుడు శ్రద్ధ కలిగి చేయాలి. దేవుడి కార్యములను అశ్రద్ధ చేసినట్లయితే శాపానికి గురవుతుందని దేవుడి వాక్యం బోధిస్తుంది. కాబట్టి దేవుడి కార్యము ఏదైతే ఉందో ప్రార్థన, వాక్యము, పాటలు, సంఘంలో పురికొల్పడము, సంఘంలో ఉండడము, ఆత్మలో నిలకడ కలిగి ఉండడం, పరిశుద్ధాత్మ దేవుని వరముల చేత కార్యములు జరిగించడం, ప్రభు కార్యములు భూమి మీద బయలుపరచడము, తెలియపరచడం లాంటి విషయాలలో ఎలా ఉండాలంటే శ్రద్ధ కలిగి ఉండాలి, ఆసక్తి కలిగి ఉండాలన్నట్లు. ఆ విధంగా మనం ఇలా చూసుకున్నట్లయితే ఎలా ఉండాలి అని అంటున్నాడు అంటే ఆసక్తి గలవారై అంటున్నాడు. అలా ఏమంటున్నాడు ఇక్కడ? శ్రద్ధ అని అర్థం. దానికి నిజమైన సేవ ఎప్పుడునూ చల్లారిన కదా హృదయం నుండి రాకూడదు అని ఇప్పుడు మాట్లాడుతున్నాడు. ఎలానట? నిజమైన సేవ చేస్తాం చూడండి మనము, అప్పుడు ఎలా ఉండాలంటే చల్లారిన హృదయంలో నుండి రావద్దు. అంటే చల్లారిన దాని అని అంటే చల్లారిపోయినప్పుడు పొయ్యిలో మంట పెట్టాం కదా, కట్టెలు ఒక్కటి చల్లారిపోతే అక్కడేమన్నా మంట ఉంటుందా? అక్కడ తీవ్రత ఉంటుందా? మంట తీవ్రత ఉండలేదు. పొయ్యి మీద పెట్టిన అన్నం ఉడుకుతుందా? ఉడకలేదు. ఏం లేదంటే తీవ్రత లేదు అక్కడ. కాబట్టి ఇలా ఎలా ఉండంటే హృదయంలో నుండి చల్లదనం నుంచి రాకూడదు. హృదయం హృదయంలో ఆత్మీయ మంట కలిగి ఉండాలి, ఆత్మీయ బలము కలిగి ఉండాలి. అప్పుడు మంటలో నుండి తీవ్రత రావాలి. తీవ్రత కలిగి ప్రభు సేవి ప్రభును సేవించాలి. తీవ్రత కలిగి ప్రభు గురించి పాడాలి. తీవ్రత కలిగి ప్రార్థించాలి. తీవ్రత కలిగి ప్రకటించాలి. తీవ్ర తీవ్రత కలిగి చదవాలి. తీవ్రత కలిగి ఆత్మలో దేవుడి కార్యములు చూయించాలి అన్నమాట. అలా ఉంటుంది అన్నట్లు. ఎలా ఉంటుంది అన్నట్టు ఇక్కడ దేవుడి వాక్యం సెలవిస్తుంది. అలా రాకూడదు. కానీ దేవుని ప్రేమించే ఎలానట దేవుని ప్రేమించే ప్రతి వారికి ఎలా ఉద్వేగ భరితమైన హృదయము నుండి ఉద్వేగ భరితమైన హృదయం నుండి సేవించాలి. ఉద్రేగం, ఇప్పుడు ఇప్పుడు వెళ్ళాలి చర్చికి, ఇప్పుడు పాడాలి, ఇప్పుడు స్తుతించాలి, నేను నేను దేవుడి కోసం ఏదైనా చెయ్యాలి అని ఆసక్తి కలిగి పట్టుదల కలిగి ఉద్వేగం మనకు కలుగుతుంది చూడు, ఆ హృదయమును కలిగి మనం ఉండాలి. అంటే అట్టి హృదయమును మనం ఈ రోజు నుంచి ఏం చేసుకోవాలంటే ధరింపజేసుకునాలి. ఆ హృదయమును కనుక మనం ధరింపజేసుకున్నట్లయితే క్రీస్తు నిత్యం మనలో హృదయంలో జన్మిస్తాడు, క్రీస్తు మనలో నివసి నివసిస్తాడు. మనం ఆత్మలో తీవ్రత గలవారం, దేవుడి అందు ఆసక్తి గలవారం, శ్రద్ధ గలవారం అని ప్రభును సేవిస్తున్నాం అన్నమాట. ఆ రీతిగా ఉన్నప్పుడే మనము క్రీస్తు వారమని గుర్తెరుగుతారు జనులు, ప్రజలు. మొట్టమొదటిగా క్రీస్తు తన సైన్యంలో చేర్చుకుంటాడు. అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే ఆ ఆ విషయాన్ని మనం చూసుకుందాం ఆసక్తి విషయంలో. మరి ఆత్మ విషయంలో చూసుకుందాం. ఇక్కడ ఆత్మయందు తీవ్రత గలవారై, తీవ్రత అంటే ఏమని అర్థం అని చెప్పుకుంటున్నాం మనం ఇక్కడ? ఉడకబెట్టడం. క్రైస్తవ సేవలో ఉత్సాహం మరియు శ్రద్ధ ఉండాలి. హల్లెలూయా. ఎలానట తీవ్రత అంటే ఉడకబెట్టడము అని అర్థము. అక్కడ మనం ఏం చూసుకున్నాం మొట్టమొదట్లో ఇక్కడ చూసుకున్నట్లయితే దేవుడు వాక్యం చూసుకున్నాం, ఆసక్తి అనే పదానికి శ్రద్ధ అని చూసుకున్నాం.
ఇక్కడ ఉడకబెట్టడం చూసుకుంటున్నాం కదా. క్రైస్తవ సేవలో ఉత్సాహం మరియు శ్రద్ధ ఉండాలి. ఎలా ఉండాలంటే ఉత్సాహం, ఎప్పుడు చూసినా దేవుడి కార్యములు జరిగించాలని ఒక ఉత్సాహం, ఒక ఆర్భాటం, దేవుని గురించి స్తుతి స్తుతించాలనే ఉత్సాహం, ఆర్భాటం మన జీవితాలలో ఉండాలి. ఉండడమే కాదు, ఇక్కడ అంటున్నాడు శ్రద్ధ కూడా కలిగి ఉండాలి అంటున్నాడు అని అంటున్నాడు. మనము మనం మరి ఎలా ఉంటున్నాం? దేవుడి కార్యముల యందు ఆత్మయందు తీవ్రత గల గలవారమై దేవుని విషయంలో మనం ఎలా ఉంటున్నాం? ఉత్సాహం కలిగి ఉంటున్నామా, లేకపోతే నిరుత్సాహపడుతున్నామా? ఏ చేస్తే పాయని వెనుకదీస్తున్నామా? ఆ దేవుడి ప్రార్థనే కదా, కొద్దిసేపు అయినాక చేద్దాం ప్రార్థనే కదా అని మనం వెనుకంజ వేస్తున్నామా? నీరు గారిపోయిన స్థితిలో ఉన్నామా? జారిపోయిన స్థితిలో ఉన్నామా? వెనుకంజ వేస్తున్నామా? పడిపోతున్నామా? కూలిపోతున్నామా? విశ్వాసంలో దిగజారిపోతున్నామా? అలా అయితే ప్రభువును సేవించలేమమ్మా. ఎలా ఉంటే సేవించగలుగుతామంటే ఆత్మలో తీవ్రత కలిగి ఉండాలి, ఉత్సాహం నింపుకొనాలి, శ్రద్ధ నింపుకొనాలి. అప్పుడు ప్రభువును మనం ఇక్కడ సేవించనై ఉంటున్నాము. అలా అంటున్నాడు. అలా అంటే ఏమంటున్నాడు ఇక్కడ? ఇక్కడ అంటాడు, ఏమని అంటున్నాడు? మన ఆధ్యాత్మికమట ఎలానట ఆధ్యాత్మిక ఉత్సాహాన్ని ఉన్నత స్థాయిలో ఉంచడం. హల్లెలూయా. ఎలానట మన ఆధ్యాత్మిక జీవితం ఉండి ఏదైతే ఉందో అది ఎక్కడ ఉంచుతున్నాం మనం అంటే ఉన్నత స్థాయిలో ఉంచుతున్నాం. ఎప్పుడు? ఆత్మలో తీవ్రత పొందుకున్నప్పుడు, ఆత్మలో ఉత్సాహం పొందుకున్నప్పుడు, క్రీస్తునందు ఆసక్తి కలిగి ఉన్నప్పుడు, క్రీస్తునందు శ్రద్ధ కలిగి ఉన్నప్పుడు మనం ఆత్మలో ఇక్కడ ఏం చేస్తున్నాం అని అంటే ఆధ్యాత్మిక జీవితంలో ఉత్సాహాన్ని పొందుకునే స్థాయిలో ఉంటున్నాం. ఒక వ్యక్తి ఉద్యోగం చేసినప్పుడు కింది పెట్టు నుంచి ఆ చిన్న ఉద్యోగం నుంచి ఇంకో మెట్టు, ఇంకో మెట్టు, ఇంకో మెట్టు, ఇంకా పెద్ద ప్రమోషన్కి వచ్చిండనుకో, ఆ బిడ్డ ఎక్కడికి ఉన్నత స్థాయికి ఎదిగినట్లు. మనము కూడా అదే రీతిగా బాల్యము నుండి దేవుని సేవిస్తూ ఆరాధిస్తూ ఉంటున్నాం కదా. ఉన్న మనము క్రీస్తులో నిలబడ్డట్లయితే ఆత్మ విషయంలో ఆసక్తి కలిగి, తీవ్రత కలిగి, పట్టుదల కలిగి ఉన్నప్పుడు దే మనము కూడా ఆత్మీయ స్థితిలో మనం ఒక స్థాయిలో ఉన్నట్లు అన్నట్లు. అంటే ఎత్తైన స్థితిలో మనం ఉన్నాము ప్రార్థన విషయంలో విశ్వాసులందరికంటే కూడా పై స్థాయిలో మనల్ని దేవుడు ఉంచకోరుతున్నాడు. ఎప్పుడు ఆసక్తి కలిగినప్పుడు, ఎప్పుడు ఆత్మలో తీవ్రత కలిగినప్పుడే ఉన్నత స్థితిలో ఉంచగోరుతున్నాడు. ఒక్కసారి జీవితాన్ని పరీక్షించుకుందాం. నీవు నీవు నేను చల్లారిన హృదయంతో మందిరంకు వెళ్ళినప్పుడు మనం ఏ పని చేయలేము. అది ఆత్మలో తీవ్రత కలిగి దేవుని సన్నిధికి ముందుకు మనం వెళ్ళామనుకో దేవుడి సన్నిధిలోకి, అప్పుడు దేవుడు మనల్ని మారుకుంటాడు. మనలో ఆత్మీయత తీవ్రత పుడుతుంది కదా, ఆత్మీయ ఉత్సాహం కలుగుతుంది, తీవ్రత ఉంది కదా, ఆత్మ తీవ్రత ఉంది కాబట్టి ఆత్మలో ఉత్సాహం కలుగుతుంది, శ్రద్ధ కలుగుతుంది పని చేయాలని. కాబట్టి ఇక్కడ దేవుడు అంటున్నాడు, దేవుడు వాక్యం సెలవిస్తుంది ఏ విధముగా అంటే స్థాయిలో ఉంచడం. కొన్నిసార్లు కష్టం పరిచర్యలో నిరుత్సాహకరమైన కాలాలు కూడా మనకు ఎదురవుతాయి. ఎలానట కొన్ని కొన్ని సందర్భాలలో మనకు ఎలానట కష్టమైన పరిచర్య కానీ కదా, కన్నీళ్ళ పరిచర్య కానీ, బలహీనమైన పరిచర్య ఇటువంటివి మనకు ఏర్పడుతూ ఉంటాయి. కానీ అటువంటి ఏర్పడ్డను ప్రభు సన్నిధిలో మనము ఎలా ఉండాలంటే తీవ్రతను మాత్రం పోగొట్టుకోకూడదు. తీవ్రత ఎప్పుడు పోగొట్టుకున్నామో, ఆస్తిని కో పోగొట్టుకుంటే మనం బాధపడకూడదు, కానీ ఆత్మలో తీవ్రత పోగొట్టుకుంటే మాత్రం మనం బాధ అనుభవించక తగదు, అనుభవించాలి. కాబట్టి ప్రభువును సేవించడం ఎలా సేవిస్తున్నాం అని అంటే ఇక్కడ ప్రభువును సేవించమన్నాడు కదా. మూడు విషయాలు మనం అక్కడ మాట్లాడుకున్నాం కదా. ఇక్కడ అంటున్నాడు ప్రభువును సేవించుడి అనే ఏ పదబంధమును యేసు ప్రభువు పట్ల సంపూర్ణమైన భక్తిని సూచిస్తుంది ఏ కదా. సంపూర్ణమైన భక్తి ఉంటేనే మనము ప్రభువును సేవిస్తాం. భక్తి లేకుండా సేవించలేము. ఎందుకు అనంటే క్రీస్తు యందుగా కలిగిన భక్తి మనల్ని క్రీస్తు వైపు నడిపిస్తుంది. క్రీస్తు దేవునిగా అంగీకరిస్తాం, క్రీస్తును ఆరాధిస్తాం. అప్పుడు ప్రభువును ప్రభువుగా మనల్ని సేవించనై ఉంటున్నాం. కాబట్టి ఏమంటున్నాడు, అతను సేవకు స్ఫూర్తిదాయకమైన, ఎలానట సేవకు చేస్తాం చూడు, సేవ చేసే విషయంలో స్ఫూర్తిదాయకమైన ఎలానట ప్రేరణ సేవ అంటే ఎలానట ఎటువంటి ప్రేరేపణ కలుగుతుంది? దేవుని సేవ, దేవుడి విషయంతోని ఆత్మ విషయంలో అయితే పూర్తిదాయకమైన ప్రేరేపణ చేత అంటే మనల్ని మనం దేవునికి ఎలానట దేవుని పారవేయడం. ఇలా దేవుని ఎలా చూస్తున్నామంటే ఈ సేవలో అర్ధ హృదయం ఏమీ లేదు. ఎలానంటే అర్ధ హృదయం ఏమీ లేదు అంటే సగం సగం అది లేదు. అంటే హృదయము పరిపూర్ణంగా మొదట్లో చూసుకున్నాం కదా మనము, సంపూర్ణముగా ఉండాలి. ఇక్కడ సగం సగం అనేది ఏమీ లేదు. అత్యుత్సాహం ఎలానట ఎక్కువ ఉత్సాహము కలిగి మనం ఉండాలి. మరియు ఆవేశం అంతం కాదు. మనలో ఉన్న ఆత్మ ఆవేశము, ఆత్మీయ శ్రద్ధ, ఆత్మీయ ఆసక్తి అది ఎప్పుడునూ అంతం అనేది ఉండదు. ఎందుకు ఉండదంటే ఆయనకే అంతము లేదు. మనల్ని పిలిచి మనకి ఇచ్చిన పరిచర్య ఇచ్చి మనల్ని సేవించమని పిలిచిన ఆయనకే అంతము లేదు. కాబట్టి ఈ పరిచర్యకు కూడా అంతము మనకు అంతము లేదు. అదేవిధంగా చూసుకున్నట్లయితే ఇక్కడ మనం ఎంతో రుణపడి ఉన్నాము. ఎవరికి ఉన్నాము? ప్రభుల వారికి. ఎందుకో తెలుసా? తన ప్రాణమునే పెట్టి మనకు రక్షణ ఇచ్చాడు. ఆ ప్రాణము చేత మన పాపశాపమును తన రక్తం చేత కొట్టివేసి తన ప్రాణము చేత మరణమును విరిచాడు. తన తిరిగి లేవడం ద్వారా మనకు నిత్య జీవాన్ని ఇచ్చాడు. కాబట్టి అనే రుణం మనం ఇప్పుడే కాదు, ఎప్పుడూ తీర్చలేని రుణం అయి ఉంటుంది. కాబట్టి ఇక్కడ అంటాడు, ఏమని అంటున్నాడు అని అంటే ఇక్కడ దేవుడు వాక్యం సెలవిస్తుంది, రుణం కదా ఉన్న ప్రభువుకు సేవ చేయాలనే లక్ష్యం వారిలో ఉంది కదా, వారిలో ఉంది. మరి అలా ఇంతటి గొప్ప శక్తి గల సేవ మేము జరిగించుటకు దేవుడు మాకు కృపను అనుగ్రహించాలని ఉంటుందన్నట్లు. అదేవిధంగా ఉన్నట్లయితే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే అపోస్తుల కార్యంలో చూసుకుందాం. ఒక సూత్రంను కూడా మనం మొదట మొట్ట అపోస్తుల కార్యం చూసుకున్న తర్వాత చూసుకుందాం. అపోస్తుల కార్యంలో ఇరవయో అధ్యాయము పంతొమ్మిదవ వచనము. ఎలా ఇప్పుడు అపోస్తుల కార్యంలో చూసుకుంటున్నాం మనం కదా, వాళ్ళు ఏ రీతిగా ఉండి సేవ చేసి చేశారు అని అంటే ఎంతో రుణపడి ఉన్నాం ప్రభువుకు సేవ చేయాలని లక్ష్యం వారిలో ఉంది పౌలు గారిలో కదా. కాబట్టి వారు సేవ చేశారు. ఇక్కడ అపోస్తుల కార్యంలో ఇరవై అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే దేవుడు వాక్యం సెలవిస్తుంది. ఇక్కడ ఏమని సెలవిస్తుంది అంటే దేవుడి వాక్యం చూసుకుందాం మనం ఇక్కడ ఒక నిమిషం.
పంతొమ్మిదిలో చూసుకుందాం. యూదుల కుట్ర వలన నాకు శోధనలు సంభవించినను కన్నీళ్లు విడుచుచు పూర్ణమైన వినయభావముతో నేనేలాగు ప్రభువును సేవించుచుంటినో మీకే తెలియను. హల్లెలూయా. ఎలానట యూదుల వలన ఎలా ఏం జరిగింది పౌలు భక్తుడికి? యూదుల వలన బహు కుట్ర కలిగింది, వేదన కలిగింది, శ్రమ కలిగింది, హింస కలిగింది. అన్ని శోధనలు నాకు సంభవించినను కన్నీళ్లు విడుచుచు, అన్ని శోధనలు సంభవించినను కన్నీళ్లు విడుచుచు పూర్ణమైన వినయభావముతో ఎలానట దేవుని సేవించాడు? పూర్ణమైన వినయభావంతో నేనేలాగు ప్రభువును సేవించుచుంటునో మీకే తెలియను అంటున్నాడు కదా. సంతోషంతో ఆనందము చేత ప్రజలందరి చేత ఘనపరచబడి క్రీస్తును ఘనముగా ఎంచాను, క్రీస్తులో తీవ్రత కలిగి ఉన్నానని పౌలు భక్తుడు చెప్పట్లేదు. కానీ ఆత్మీయతలో అతను నిలబడి ఉండి ఆత్మలో తీవ్రత గలవారే యూదుల చేత కుట్రలు పొంది, శోధనలు పొంది, వేదనలు పొంది, శ్రమలు అనుభవించి కన్నీళ్లు విడుచుచు, కన్ని ఇంతటి శోధనలో, ఇంత భయంకరమైన వేదనలు, ఇంత భయంకరమైన ప్రాబ్లమ్స్లో కూడా ఉండి ఇతరుల చేత హింసింపబడుతూ ఎటువంటి క్రియ చేయకు కీడు చేయని వారితో హింసింపబడుతూ ప్రభు సువార్తను ప్రకటిస్తున్న దానిని బట్టి, అతనికి వస్తున్న శోధనను బట్టి అతను ఎక్కడ కృంగిపోలేడు. కానీ అందులో సంపూర్ణమైన వినయభావం పొందుకున్నాడు. అందులో సంపూర్ణమైన వినయభావంతో ప్రభువును సేవించడం ఆరంభించాడు. ప్రభువును సేవించడానికి చూసిన ప్రజలను చెప్తున్నాడు, మీరే కదా దాన్ని చూస్తుంటిరి, కాబట్టి నన్ను వలె కూడా మీరు ప్రభువును సేవించండి. మీకు వచ్చిన ప్రాబ్లమ్స్ను బట్టి, ఇరుకును బట్టి, కన్నీళ్ళను బట్టి వెనకంజ మీరు వేయకూడదు అని ఇక్కడ వాక్యం సెలవిస్తుంది. అదే చూసినట్లయితే ఒక చూ సూత్రం చూసుకుందాం ఇక్కడ. ఆ బద్ధకమైన క్రైస్తవం ఉద్దేశమునకు ఏలనట ఉద్దేశమునకు బలహీనపరిచే ఫలితాలను తెస్తుంది. ఎటువంటి అంటే బద్ధకంగా మనం ఎప్పుడు పనిచేస్తామో క్రీస్తు విషయంలో అలా ఎలా ఉంటుందంటే ఇక్కడ ఉద్దేశమునకు బలహీనపరుస్తుందట. ఏ ఉద్దేశమునకు? క్రైస్తవ ఉద్దేశమునకు బద్ధకము మొట్టమొదటగా బలహీనపరుస్తుంది. అటువంటి బద్ధకమైన ప్రార్థన, బద్ధకమైన ఆత్మీయ జీవితం ఉంటే మనము చచ్చిన వారమే. ఎలా క్రీస్తులో బ్రతికిన వారం అవుతాం? కాబట్టి బ్రతికున్న వారము లోపలనే మంట పుడుతుంది. ఆత్మీయ పంట, ఆత్మీయ ఆసక్తి కలిగి మనము జీవిస్తాం. అదేవిధంగా చూసుకున్నట్లయితే బలహీనపరుస్తాయి కానీ తెలుస్తుంది మనకు. కాబట్టి ఎలానట అన్వాయము, ఎలానట అన్యాయముగా దేవునికి సేవ చేయడానికి గొప్ప శక్తి మరియు కృషి అవసరం. ఎలానట మనకు ఇలా ఎలా ఉంటుంది మనకు? అన్యాయము కాదు ఇక్కడ, అన్వాయము అనే విషయంలో దేవునికి సేవ చేయడానికి గొప్ప శక్తి మనకు ఉంటుంది మరియు కృషి అవసరం మనకు. ఎలా కృషి అంటే ఎప్పుడు ఎల్ల వేళ దిన రాత్రులు కృషించాలి ప్రభు కోసము. కృషి కృషి అవసరమై ఉంటుంది. ఎలా అంటే చర్చి, ఎలా అంటే చర్చి పరిచర్య, చర్చి పరిచర్య ఎప్పుడు జారిపోకూడదు. చర్చిలో చేసే పరిచర్యలు ఉంటాయి. ఎలా ఇవి కార్పెట్లు మడకబెట్టడం, చర్చి తుడవడం, వాయిద్యాలను తుడవడం, చర్చి ప్రాంగణము తుడవడం, ఊడవడం, ఇటువంటి కార్యక్రమాల్లో మనం కూడా ఎప్పుడు ముందంజ ఉండాలి. దానిలో ఎప్పుడు కూడా పరిచయం జారిపోకూడదు. క్రైస్తవుడు ప్రభువు సేవ, ప్రభువు చేసే సేవ ఎలానట, ప్రభువు చేసే సేవలో ధ్వజమెత్తకూడదు. ఎలానట ధ్వజమెత్తకూడదు అంటే ఎప్పుడు ప్ర క్రైస్తవుడు ప్రబలి ప్రబలుతూనే ఉండాలి. అలా చాలామంది విశ్వాసులు ఆయనను సేవించడం పట్ల ఎలా ఉంటారో తెలుసా? ఇలా చూసుకుందాం. ఇక్కడ ఉదాసీనంగా ఉంటారు. అంటే ఆ విధంగా ఉండకూడదు ఆయన సేవించే విషయంలో. ఎలానట ప్రమాణం ఏమిటంటే మనం మన మనము పూర్ణ హృదయాన్ని మరియు ఆత్మను దేవుని సార్వభౌమ కుమారుని సేవించడములో ఎలానట మనం ఇక్కడ ఎలా ఉండాలి? పూర్ణమైన హృదయముతో ఆత్మను దేవుని సార్వభౌమ కుమారుని సేవించడములో ఉంచాలి. ఎలా ఉంచాలి? పూర్ణమైన హృదయముతో ఉంచాలని వాక్యం సెలవిస్తుంది. ఇందులో ఎలాంటి దురాభిప్రాయం ఎలానట దూర దురలవాటు లేదు. కాబట్టి క్రైస్తవ సేవ ఉత్తేజకరమైనది. అది స్వకీయ ప్రేరణ చేత భావోద్వేగంతో కాదు, కానీ దాని ఆధారంగా ఉన్న సత్యం కారణముగా జరుగుతుంది. అంటే దేవుని వాక్యమే సత్యము కాబట్టి ఆ కారణము చేతనే సువార్త జరగాలి. ఎలానట ఉత్తేజకరమైన ఆనందకరమైన ఆశీర్వాదములతో సేవ జరగాలని కోరుకుంటున్నారు. ఎవరు? పౌలు భక్తుడు ఇక్కడ అంటున్నాడు. కాబట్టి వాళ్ళు ఆ విధముగా దేవుణ్ణి సేవించారు. ఏ విధముగా సేవించారు అని అంటే వారు ఎప్పుడూ కూడా ఆసక్తి విడవలేదు. ఆసక్తి విషయంలో మాంద్యులు కాక ఆత్మలో తీవ్రత గలవారి ప్రభును సేవించారు. మనము కూడా అలా సేవిస్తే క్రీస్తులో మనం నిలబడి ఉంటే ప్రభు మనల్ని కూడా దర్శిస్తాడు. ఇట్టి మాటలు దేవుడు మన ఆత్మను దీవించి ఆశీర్వదించి ఫలింపజేయునుగాక. ఆమేన్. Praise the lord.